Hello friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథ అయితే సూపర్గా ఉంటుంది. ఇక రాబోయే కథలో జీవన వాళ్ళు పంపించిన రౌడీల బారి నుండి ఆనందిని కాపాడిన ఆదిత్య షాక్లో అయితే జీవన వాళ్ళు. అసలు కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇక కావాలని జీవన వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ గ్రాని ముగ్గురైతే ఇక తనకి మతి స్థిమితం పోయిందని చెప్పి వాళ్ళు కూడా ఆశ్రమానికి అయితే వస్తారు కదా. ఆ తర్వాత వాళ్ళని ఆనంది కూడా చూస్తుంది. ఇక చూసి కూడా చూడనట్టుగా వెళ్ళిపోవడంతో దాంతో ఇక వాళ్ళైతే వాళ్ళ పక్క రూమే తీసుకొని ప్లాన్ అయితే చేస్తూ ఉంటారు. ఇక అలాగే ఆనంది చూసావా మనల్ని చూసి భయపడింది, తనకు ఆ మాత్రమైన భయం ఉండాలని వాళ్ళ గ్రాని జీవనతో చెప్తూ ఉంటుంది. ఇక జీవన, ఎందుకు గ్రాని నువ్వు ప్లాన్ చేసి ఇక్కడికి తీసుకొచ్చావు, ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటుంటే మనం ముందు వాళ్ళని గమనించాలి. అదును చూసి ఆ రౌడీల్ని పురమాయించాడు కదా నా కొడుకు, వాళ్ళని ఆనంది పైన అటాక్ చేయమని చెప్పాలి అని చెప్పి చెప్తుంది జీవనతో. జీవన, ఇదంతా ఎప్పుడవుతుంది గ్రాని, మనం ఇక్కడ ఎన్ని రోజులు ఉండాలి అని అంటుండడంతో అనుకున్నది జరగడం కోసం ఎన్ని రోజులైనా ఉండాల్సి వస్తుంది జీవన. మనకి వాళ్ళు తను ఒంటరిగా దొరకాలి కదా, ఆశ్రమంలో చూసావు కదా ఎంతమంది ఉన్నారో, ఇక్కడ తన పైన అటాక్ చేయించడం కుదరదు, అందుకోసమే తను ఎప్పుడో ఒకసారి బయటికి రాకుండా ఉంటుందా, ఒంటరిగా మనకి చిక్కకుండా ఉంటుందా, అప్పటి వరకు వాళ్ళు ఏమేం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారో మనం కూడా ఇక్కడే ఉండి గమనిద్దామని చెప్పి ప్లాన్ అయితే వేస్తారు. ఆ తర్వాత ఇక ఆనంది ఆదిత్యని దగ్గరుండి చూసుకుంటూ ఉంటారు. ఇక స్వామీజీ గారు కూడా నేను చెప్పినట్టుగా చేస్తే నీకు తప్పకుండా కాళ్ళు వస్తాయి బాబు, అలాగే నీ భర్తని రోజు అటు ఇటు నడిపించాలమ్మా మీరిద్దరు పట్టుకొని, అప్పుడే అతని కాళ్ళల్లో శక్తి వస్తుంది, కాస్త అడుగులు వేయగలడు అని చెప్పి తైలం అదంతా ఇస్తారు ఇక తనకి మసాజ్ చేయమని చెప్పి. ఇక ఆనంది శ్రీను అయితే ఆదిత్యని దగ్గరుండి చూసుకుంటూ ఉంటారు. ఇక అలా రోజు ఆదిత్యనైతే ఆనంది శ్రీను నడిపిస్తూ ఉంటారు. ఇక జీవన వాళ్ళు ఇదంతా చూస్తూ ఇక జీవన అయితే ఏంటి గ్రాని ఇన్ని రోజులు కావస్తుంది మనం వచ్చి ఇంచుమించు ఒక 10 రోజుల దాకా, ఇప్పటి వరకు మనం ఏం చేసింది ఏం లేదు, వాళ్ళని చూడటం తప్ప అని అంటుండడంతో యామిని నాకు ముందే తెలుసు ఈవిడ కానీ నేను నమ్ముకొని వస్తే ఏం జరగదని, చూస్తూ ఉండు జీవన, మనం వాళ్ళని ఏం చేయలేమని అంటుండడంతో గ్రాని నోరు మూస్తారా మీరిద్దరూ, ఎప్పుడూ అపశకంగానే మాట్లాడతారు, సరే నాకేం ప్రాబ్లం లేదు వెళ్ళిపోదామా, తన భర్తని తను నయం చేసుకోవడమే కాకుండా మీ నాయనమ్మ ఆస్తి వాటాలో కూడా తను వారసురాలవుతుంది, అప్పుడు చూసుకో తను ఎలా ఉంటుందో అని చెప్పడంతో జీవన లేదు గ్రానీ, ఎన్ని రోజులైనా మనం ఇక్కడే ఉండి ప్లాన్ చేయాలని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు ఆనంది ఒంటరిగా దొరకడం కోసం. ఇక ఒకరోజు శ్రీను ఏదో అవసరం ఉండి బయటికైతే వెళ్తాడు. ఇక ఆనంది ఆదిత్యకి వాకింగ్ చేయిస్తూ ఇద్దరు అలా లాన్లోకి అయితే రావడంతో ఆదిత్య చాలా సంతోషంగా ఉంటాడు. ఇక ఆనంది, ఏంటి ఆదిత్య గారు అంత హ్యాపీగా ఉన్నారని అంటుండడంతో, ఈ ప్రదేశం ఈ వాతావరణం నాకు చాలా బాగా నచ్చింది ఆనంది, అదిగో అటువైపు వెళ్దామా అని అంటాడు. దాంతో ఆనంది, ఏంటి ఆదిత్య గారు నిజంగా వెళ్దామా, మీరు వెళ్దామంటే నేను తీసుకెళ్తానని అంటుంది. అవును ఆనంది, అటుపక్క ప్లేస్ చాలా బాగుంది, వెళ్దాం, అక్కడ చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పడంతో ఇక ఆనంది ఆదిత్యని తీసుకొని ఇక వాళ్ళిద్దరే ఒంటరిగా చాలా దూరం వెళ్తారు. ఇక చూసిన గ్రాని, ఇదిగో చూడు వాళ్ళిద్దరు ఇప్పుడు ఒంటరిగా ఉన్నాడు, ఇప్పుడు రౌడీలు అటాక్ చేసిన ఆదిత్యగాడు ఆ వీల్ చైర్లో ఉన్నాడు కాబట్టి కాపాడలేడు, ఆనందిని ఈజీగా చంపేయచ్చు, తన పీడ విరగడవుతుందని చెప్పి ఇక ఆ రౌడీలకు కాల్ చేసి మొత్తం చెప్పడంతో ఆ రౌడీలు అయితే ఇక ఆనంది వాళ్ళు ఉన్న ప్లేస్కి అయితే వెళ్తారు. ఇక అక్కడ వాళ్ళిద్దరు ఒంటరిగా ఉండడం చూసి ఇక ఆనంది దగ్గరికి కత్తి తీసుకొని బెదిరిస్తూ చంపడానికి వస్తుండడంతో ఆనంది, ఎవరు మీరు, నన్నెందుకు చంపడానికి వస్తున్నారని చెప్పడంతో, అదంతా నీకు అనవసరం, నిన్ను చంపమని మాకు చెప్పారు, చంపేస్తున్నామని అంటుండడంతో రే ఆదిత్య, రే నా భార్యను ఏమన్నా చేస్తే నేను ఊరుకోను అని అంటుండడంతో ఆ రౌడీలు నవ్వుతూ, వీల్ చైర్లో ఉన్నావు నువ్వేం చేయగలవు రే, అయినా తనని ఇక్కడ కాదురా, ముందు మన ప్లేస్కి తీసుకెళ్ళి అక్కడ చంపుదాం, మళ్ళీ తను గట్టిగా అరిస్తే ఎవరైనా వస్తే అని చెప్పి ఇక ఆనందినైతే ఇక కిడ్నాప్ చేయడానికి ఇక ఎత్తుకెళ్తూ ఉండగా ఇక ఆనంది గట్టిగా ఆదిత్య గారు ఆదిత్య గారు నన్ను కాపాడండి కాపాడండి అని అరుస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య లేవలేక, నేను ఇప్పుడు ఏం చేయాలి, నా భార్యని నా కళ్ళ ముందే వాళ్ళు కిడ్నాప్ చేసి చంపడానికి తీసుకెళ్తూ ఉంటే నేను ఏం చేయలేకపోతున్నానని చెప్పి ఇక బాధపడుతూ ఉంటాడు. ఇక దాంతో ఆనంది గట్టిగా అలా ఏడుస్తూ ఇక కేకలు పెడుతూ ఉండడంతో ఆదిత్య, లేదు నా భార్యని ఎలాగైనా కాపాడుకోవాలి, తను ఇంత దూరం నా కోసమే వచ్చింది, నేను నా భార్యని కాపాడుకోలేకపోతే ఇంకెలా అని చెప్పి, దేవుడా నీపైనే భారం వేస్తున్నాను, నన్ను నడిపించే బాధ్యత నీదే అని చెప్పి వీల్ చైర్ని ఇక గట్టిగా పట్టుకొని అలా అయితే ఇక గట్టిగా పట్టుకొని లేస్తాడు. లేచి ఇక వెంటనే ఇక పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇక ఆ రౌడీల్ని చితకబాది ఆనందిని అయితే కాపాడతాడు. ఇక దాంతో ఆనంది ఆదిత్య గారు అని అంటుండడంతో ఆనంది నీకేం కాలేదు కదా ఉండడంతో ఆనంది నాకేం కాలేదు ఆదిత్య బాబు, మీరు ఒకటి గమనించినారా, మీరు నడుస్తున్నారు, నడవడమే కాదు ఈరోజు ఆ రౌడీల్ని కొట్టి నన్ను కాపాడారు అని చెప్తుండడంతో, అవును కదా ఆనంది నేను నడుస్తున్నాను, నడవడమే కాదు వాళ్ళని నేను కొట్టాను కదా ఆనంది అని అంటుంటే, అవును ఆదిత్య గారు మీరింకా నడవగలరు, పరిగెత్తగలరు, మీకు నయమైపోయింది అని చెప్తుండడంతో నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటుండడంతో ఆనంది, ఆ రౌడీలు నన్ను చంపడానికి చెడు చేయడానికి వచ్చినా మనకు మాత్రం మంచి జరిగింది ఆదిత్య గారు, ఇదంతా శివయ్య కారణంగానే ఇలా జరగాలని రాసుంది అని చెప్పడంతో ఇక చాలా సంతోషంగా ఆదిత్య అలాగే ఆనంది ఇక ఆశ్రమానికి అయితే ఇక వస్తారు. వాళ్ళని చూసిన ఇక జీవన, యామిని ఇక వాళ్ళ గ్రాని అయితే షాక్ అవుతారు. ఇదేంటిది ఆదిత్య గాడు నడుస్తున్నాడు, అలాగే ఆనంది తను హ్యాపీగా ఇలా వస్తున్నారేంటి అని చెప్పి ఇక షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటారు. ఇక ఆ రౌడీలు ఫోన్ చేసి జరిగింది మొత్తం చెప్పడంతో జీవన ఇక బాధపడుతుంటే యామిని నేను చెప్పాం కదా మనం ఏం చేయలేమని, ఇక పదండి ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని వాళ్ళైతే వెళ్ళిపోతారు.